ప్రైవేట్ ఆస్పత్రులు నిబంధనలు పాటించాలి. మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలో డీఎంహెచ్ఓ భూక్య రవి రాథోడ్ మీడియాతో మాట్లాడుతూ, పట్టణంలో ప్రైవేట్ పరంగా ఎవరైనా హాస్పిటల్ నడపాలన్నా, ప్రాక్టీస్ చేయాలన్నా, ల్యాబ్ నిర్వహించాలన్నా అర్హత కలిగి ఉన్నవారు తప్పనిసరిగా ప్రభుత్వం నుండి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని తెలుపుతూ, ప్రైవేట్ ఆసుపత్రుల తనిఖీలలో భాగంగా సెంట్రల్ టీం వారితో కలిసి కేంద్రంలో ఉన్నటువంటి రెండు ప్రైవేటు ఆసుపత్రులను తనిఖీ చేయడం జరిగిందని పేర్కొంటూ, ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఆస్పత్రులను నడిపిస్తే కఠిన చర్యలు తప్పవని అన్నారు.
పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. ఈ ప్రైవేట్ పరంగా ఎవరు ప్రాక్టీస్ చేయాలన్నా, అంటే అర్హత ఉన్న ల్యాబ్ నడపాలన్నా, హాస్పిటల్ నడపాలన్నా, ఇట్లా ఆప్టికల్ నడపాలన్నా అర్హత ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని చేసుకోవాలి అనేది మా యొక్క ఆర్డరు. అందులో భాగంగానే రొటీన్ చెక్ చెకింగ్లో భాగంగానే మేము ఇవాళ మాకు సెంట్రల్ టీం వచ్చింది. సెంట్రల్ టీం వచ్చేసి హాస్పిటల్ చెక్ చేసుకున్నాక వాళ్ళు ప్రైవేట్ వాటి గురించి కూడా ఆరా తీయండి అంటే అందులో భాగంగానే ఇట్లా కొట్టు శాంపిల్గా ఒక రెండు చెక్ చేసేసుకొని ఎవరన్నా ప్రా రిజిస్ట్రేషన్ లేకుండా ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు ఒకసారి వార్నింగ్ లెక్క ఇచ్చుకుంటూ ఇంకోసారి అంటే సమ్ టైం ఇచ్చుకుంటూ రిజిస్ట్రేషన్ చేసుకోండి, అర్హతను బట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకపోతే వాళ్ళకు ఒక రెండు సార్లు ఫైన్ వేసి మూడోసారి షట్టర్ క్లోజ్ చేసిపోయే అవకాశం ఉంది. ఇంకా చాలా మంది పెట్టుకున్నారు, అర్హత అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. వాళ్ళకు ఒక వార్నింగ్ ఇచ్చి పదిహేను రోజులు టైం ఇవ్వడం జరుగుతుంది. పదిహేను రోజులలోపు వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, చట్టబద్ధంగా చేసుకోవాలి.
చేయని
చేయని రెండోసారి విజిటింగ్ వచ్చినప్పుడు షట్టర్ క్లోజ్ చేసేస్తాం. అంటే అవి టేక్ లీగల్ అంటే క్లినికల్ ఎస్టాబ్లిష్ యాక్ట్ ఉంటుంది. యాక్ట్ ప్రకారం మేము రాయడమా, ఒక ఫైన్ వేయడమా, అంటే వాళ్ళ యొక్క చేసే పనిని బట్టి వాళ్ళు అంటే పద్ధతి ప్రకారం క్లినికల్ యాక్ట్ ప్రకారం చేస్తున్నారా లేదా దాన్ని బట్టి ఫైన్ వేయడమా, షట్టర్ వేయడమా, కేసు ఫైల్ చేయడమా అనేది చేస్తాం.